హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కట్ వర్క్కి పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తానండి. చూడండి, కట్ వర్క్ కుడుతున్నాను. పైపింగ్ నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నానండి. పైపింగ్ రెడీ చేసుకునేది మిస్ అయింది. పైపింగ్ మనం యాజ్ it is ఎలా కుట్టుకుంటామో అలా కుట్టుకొని సైడ్కి మడతేసుకోవాలండి. అది పైపింగ్కి కింద పెట్టి కుట్టుకుంటూ రావాలండి. ఆ కట్ వచ్చిన దగ్గర మనం కొద్దిగా మడత వేసుకోవాలండి. ఫస్ట్ బీస్ ముక్కతోటి ఒక మార్కింగ్ గీసుకొని తర్వాత మడత వేసుకోవాలి. నేను చూపించే విధంగా మడత వేసుకొని ఆ కట్ వచ్చిన దగ్గరల్లా మడత వేసుకోవాలండి. మడత వేసుకుంటూ నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. స్టిచ్ చేసుకుంటూ వస్తే కనుక మీకు కరెక్ట్గా చక్కగా వస్తుందండి. ఆ ఎక్స్ట్రా ముక్క కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని ఇంకా వెనకాల తిప్పి వెనకాల కూడా ఒక కుట్టు వేసుకోవాలండి. కరెక్ట్గా తిరిగితే కనుక ఓకే, లేకపోతే కనుక మధ్యలో ఒక్కొక్క కట్ అయినా పెట్టుకోవచ్చండి. అదిగోండి, అలాగా నొక్కి పెడుతూ కుట్టాలండి. నొక్కి పెడుతూ కుట్టితే కనుక మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి.